మన జమ్మికుంట ఛానల్లో మీ వృత్తి వ్యాపార ప్రకటనలకై స్క్రీన్పై కనిపించే నంబర్ను సంప్రదించండి.
మన జమ్మికుంట మన లోకల్ న్యూస్కు స్వాగతం. తాజా వార్తల కోసం ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏదైతే మాజీ మార్కెట్ చైర్మన్ గారు వ్యక్తిగత విషయాలతో మరి మేము మాంసాహారాలు తినేవాళ్ళము, మా ఉప్పు కారం తినేవాళ్ళం అనే మాట చెప్తూ మరి ప్రణయ్ బాబు గారిని పప్పు చారు అని మాట్లాడదాన్ని మేము ఖండిస్తూ ఉన్నాము. నిజంగా ఉప్పు కారం తినే వాళ్ళు మీరైతే దమ్ము ధైర్యం ఉంటే హుజురాబాద్ శాసనసభ్యులను రాజీనామా చేసి ప్రజల్లోకి రమ్మని చెప్పు. జమ్మికుంట బ్లాక్ congress పార్టీ పక్షాన 3 మండలాల ప్రెసిడెంట్లు, టౌన్ ప్రెసిడెంట్లు, కార్యకర్తల పక్షాన మేము ఛాలెంజ్ చేస్తూ ఉన్నాము. నిజంగానే దమ్ము ధైర్యం నువ్వు ఉప్పు కారం తినే అయితే రాజీనామా చేసి మళ్ళీ ప్రజల్లోకి రమ్మను. అప్పు చారు సంగతి ఉప్పు సంగతి ఏందో congress పార్టీ కార్యకర్తలు దమ్ము చూపిస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
జై congress.
పార్టీ అధికారంలోకి వచ్చాక హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రణయ్ బాబు గారి నాయకత్వంలో ప్రభుత్వం congress పార్టీ ఇచ్చిన పథకాలన్నిటినీ ముందుకు తీసుకుపోతా ఉన్నాం. మరి స్థానిక శాసనసభ్యులు నేను చచ్చిపోతా, నా బిడ్డ భార్య కుటుంబ సభ్యులతో సహా చచ్చిపోతామంటే మరి హుజురాబాద్ నియోజకవర్గ ప్రజలు వారికి ఓటేసి గెలిపించడం జరిగింది. ఒక శాసనసభ్యులు గెలిచాక నియోజకవర్గానికి సంబంధించిన కార్యక్రమాల అభివృద్ధి దశకు తీసుకుపోయడానికి ప్రయత్నం చేయాలి. కానీ ఆ విషయాలు మరచిపోయి ముఖ్యమంత్రి పైన, congress పార్టీ పైన అవాకులు చెవాకులు మాట్లాడుతూ ఉన్నారు. ఆ సందర్భంలో మరి మా నాయకులు ప్రణయ్ బాబు గారు, మీరు చిత్తశుద్ధి ఉంటే హుజురాబాద్ నియోజకవర్గం అభివృద్ధి దశకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేయండి అని మాట్లాడడం జరిగింది. మీరు దాడులు చేస్తే ప్రతి దాడులు తప్పై అన్నారు. ఎవరు? మీరు అన్న మాటకే మేము అంటా ఉన్నాము. మరి హుజురాబాద్ నియోజకవర్గంలో జమ్మికుంట ఉమ్మడి మండలంలో మరి ఒక సీనియర్ రాజకీయ నాయకుడిగా పేరుండి మరి తెలుగుదేశంలో, బీఆర్ఎస్లో, కాంగ్రెస్లో తిరిగి మళ్ళీ బీఆర్ఎస్లో పనిచేసిన అనుభవం ఉన్న మాజీ మార్కెట్ చైర్మన్ గారు పోలేని సత్యనారాయణ గారు మా హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రణయ్ బాబును ఆహారం మీద విమర్శించడం అనేది నిజంగా చిత్తశుద్ధి ఉండి మనసు నిమ్మలం ఉన్న వాళ్ళు మాట్లాడే పద్ధతి కాదు అది. మీరు ఒక సీనియర్ నాయకులు, గతంలో మేము దామోదర్ రెడ్డి అనుచరులం, మేము నికార్సైన నాయకులము, కార్యకర్తలము, సిస్టమేటిక్గా ఉన్న వాళ్ళని మాట్లాడే మీరు మరి ఈరోజు పాడి కౌశిక్ రెడ్డి దగ్గర ఉంటా ఉన్నారు కదా, మరి ఇదేనా మీ నాయకత్వం నేర్పింది? మరి పాడి కౌశిక్ రెడ్డి నిజంగా చిత్తశుద్ధి ఉంటే బుద్ధి చెప్పండి, హుజురాబాద్ నియోజకవర్గానికి అభివృద్ధి దశలో పోయడానికి ప్రయత్నం చేయండి. మీ నాయకుని కానీ అవాకులు చెవాకులు అల్లి రీల్స్ తీసి వ్యవహారం చేసే ఇది పద్ధతి కాదు. ఒక పార్లమెంటు విధానం మాట్లాడే పద్ధతి నేర్చుకోవాలి. అన్పార్లమెంటు లాంగ్వేజ్ మాట్లాడి హుజురాబాద్ నియోజకవర్గ ప్రజల మనోభావాలు కించపరచొద్దని తెలియజేస్తూ, మరి సత్యనారాయణ గారు మీకున్న అనుభవం, మీరు చిల్లిగా ఒక ఆహారం మీద, తినే ఆహారం మీద మాట్లాడి ప్రణయ్ బాబు గారిని పప్పు చారు అని మాట్లాడడం నిజంగా నీ చిత్తశుద్ధికే ఇడిచిపెడతా ఉన్నాము. మీ దిగజారుడు మాటలు మానుకోవాలి, అది పద్ధతి కాదు. మరి బీజేపీ వాళ్ళు గిట్నే మాంసాహారం తిన్న ఒక రకంగా, పప్పు తిన్న ఒక రకంగా అని మాట్లాడతారు. మరి మీలో బీజేపీ భావాలు ఉంటే ఉండవచ్చు, కానీ మా కార్యకర్తలను ఒక ప్రణయ్ బాబునే కాదు, నియోజకవర్గ ఇన్ఛార్జి ప్రణయ్ బాబు గారిని అంటే హుజురాబాద్ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క కార్యకర్తను అన్నట్టే మీరు బేషరత్గా ఏదైతే అన్నారో ఆ మాటను ఉపసంహరించుకోవాలి. కానీ మేము మీరు అన్న మాటలను ఖండిస్తూ ఉన్నాము. మీ యొక్క మాటలు మీ చిత్తశుద్ధికే ఇడిచిపెడతా ఉన్నాము. మతిస్థిమితం ఉన్న మనిషి మాట్లాడే మాటలైతే కాదని ఈ సందర్భంగా మీరు అన్న మాటలను బేషరత్గా ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
హుజురాబాద్ నియోజకవర్గ congress పార్టీ ఇన్ఛార్జ్ వడతల ప్రణవ్ బాబు గారు మొన్న గతంలో జరిగిన గత కొద్ది రోజుల క్రితం గౌరవ హుజురాబాద్ నియోజకవర్గ శాసన సభ్యులు పాడి కౌశిక్ రెడ్డి గారు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని నోటికి ఎంత వస్తే అంత ఒక చిల్లర మల్లర మాటలు మాట్లాడితే నీ స్థాయి అది కాదు, నీ యొక్క వైఖరి మార్చుకోవాల్సినటువంటి పద్ధతి నీ పైన ఉన్నది అనేది తెలియజేస్తూ నియోజకవర్గ ఇన్ఛార్జిగా, నియోజకవర్గ congress పార్టీ బాధ్యులుగా ఏదైతే హుజురాబాద్ నియోజకవర్గానికి సంబంధించిన సీఎం రిలీఫ్ చెక్, సీఎంఆర్ఎఫ్ మన చెక్కుల పంపిణీ కార్యక్రమం కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, అదేవిధంగా హాస్టల్స్కి కావచ్చు, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అభివృద్ధి కొరకు ఏవైతే సేవా కార్యక్రమాలు ప్రజలకి అందుబాటులో ఉండడానికి, ప్రజలకు అందుబాటులో ఉంటూ ఈ కార్యక్రమాలను ముందుకు తీసుకుపోయి ప్రజాక్షేత్రంలో కార్యక్రమం ఏం కావాలి
నేనేం జరగమని జరిగినాడు.
సరే కట్ చేయి. హుజురాబాద్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గౌరవ పెద్దలు ఒడితల ప్రణవ్ బాబు గారు, ఈ ప్రాంత శాసనసభ్యులైనటువంటి పాడి కౌశిక్ రెడ్డి గారు గత కొద్ది రోజుల క్రితం తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు రేవంత్ రెడ్డి గారి పైన చిల్లర మల్లర మాటలు, నోటికి ఎంత వస్తే అంత, అద్దు అదుపు లేకుండా ఒక స్థాయి మరిచి తన యొక్క స్థానం మరిచి దిగజారినటువంటి మాటలు మాట్లాడినటువంటి విషయంపై నియోజకవర్గ బాధ్యులుగా, నియోజకవర్గ congress పార్టీ ఇన్ఛార్జిగా తను నియోజకవర్గంలో అభివృద్ధి చేయడం కోసం congress పార్టీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు తనకి 53,000 పైచిలకు ఓట్లు వచ్చినందుకు వచ్చి ఓడిపోయినప్పటికీ కూడా ప్రతి ఒక్క ప్రజాక్షేత్రంలో ప్రజలందరికీ కూడా ఓట్లు వేసినా వేయకపోయినా ప్రతి ఒక్కరికి నేను బాధ్యత వహించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఒడితల ప్రణవ్ బాబు గారు ప్రజాక్షేత్రంలో ప్రజలకు అందుబాటులో ఉంటూ ఏదైతే సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయో అదేవిధంగా సీఎం మనకి ముఖ్యమంత్రి సహాయానికి చెక్కుల పంపిణీ కార్యక్రమాలు, ఇందిరమ్మ ఇండ్ల కార్యక్రమాలు, అదేవిధంగా స్కూల్స్ కావచ్చు, రోడ్లు కావచ్చు, అనేకమైన ముఖ్యమైనటువంటి వాటర్ సంబంధించినటువంటి కావచ్చు, కీలకమైనటువంటి ప్రజలకి అందుబాటులో ఏవైతే లేవో వాటిని ప్రత్యేకమైన దృష్టి సారించి ప్రతి గ్రామ గ్రామాన ఒడితల ప్రణవ్ బాబు గారు తనకు ఒక ప్రత్యేకమైన మార్కును క్రియేట్ చేసుకొని ప్రజాక్షేత్రంలో ప్రజలకి అందుబాటులో ఉంటూ సేవ కార్యక్రమం చేస్తుంటూ పోతా ఉన్నాడు. ఈ క్రమంలో భాగంగా మీరు మాట్లాడిన
మాజీ మార్కెట్ చైర్మన్ పోలినేని సత్యనారాయణరావు గారు మాట్లాడిన పప్పు మాంసం అనే విషయాన్ని వెనక్కి తీసుకోవాల్సిందిగా congress పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో నువ్వు చైర్మన్గా jammikunta కి ఏం చేసినావు, ఏం కథ అంతా తెలుసు. ఎవరెవరిని బెదిరించినావు, ఎట్లెట్లా బతికినావు, ఎట్లెట్లా అక్రమ ఆస్తులు సంపాదించినావు మాకు అందరికీ ఎరికే. మీకు తెలియదు అనుకోకు సత్యనారాయణరావు గారు. మీరు మాట్లాడేది ఒక ఎమ్మెల్యేకు ఎమ్మెల్యే కౌంటర్ టైప్లో మాట్లాడిండు ప్రణవ్ బాబు గారు. అవును, ఆయన మాట్లాడిన దానికి ఏం చెప్పిండు ఆయన? నువ్వు దాడులు చేస్తే ప్రతి దాడులు కంపల్సరీ చేస్తామని చెప్పిండు ఆయన. అది ఎట్లా తప్పు అవుతుంది? నువ్వు పప్పు చారు మాంసం అని మాట్లాడడం మాత్రం చాలా తప్పిది. నీ యొక్క వ్యాఖ్యలు ఏవైతున్నాయో అవి రిటర్న్ తీసుకోవాలి అని డిమాండ్ చేస్తాను congress పార్టీ పక్షాన. జై congress.
జై congress.
హుజురాబాద్ నియోజకవర్గంలో ఒడితల ప్రణవ్ గారు congress పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ గారు ఈ ప్రాంత అభివృద్ధి గురించి, ఈ ప్రాంత డెవలప్ గురించి ఏదైతే సీఎం చెక్కుల విషయంలో కానీ, అభివృద్ధి విషయంలో కానీ, ఇంకా డెవలప్మెంట్ అభివృద్ధి కార్యక్రమాలు స్కూళ్ళ విషయంలో కానీ, అనేక బడ్జెట్ విషయంలో బాహాటంగా చెప్తూ ఇవల్ల అభివృద్ధి విషయం చెప్తూ అదే కోణంలో గౌరవ ముఖ్యమంత్రిపై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు వాటిని తీవ్రంగా ఖండిస్తూ ఇప్పటికే పలుమార్లు అనేకమైన మాటలు మాట్లాడిన కౌశిక్ రెడ్డి గారిని ఇలాంటి విషయంలో ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలని చెప్పడం జరిగిందని చెప్పడం జరుగుతూ ఉన్నది. పదే పదే ప్రెస్కే పరిమితము, మీడియాకే పరిమితము, ప్రజా సంక్షేమం కోసం ప్రభుత్వంలో పాలు పంచుకొని ప్రజల వద్దకు వెళ్ళాల్సిన అవసరం ఉండి ఒక సామాన్యుని లెక్క ఒక ఎమ్మెల్యే స్థాయిని మరిచి మాట్లాడినందుకు ఇవాళ ప్రణవ్ బాబు గారు స్పందించి మాట్లాడడం జరిగింది, చెప్పడం జరిగింది. అదే కోణంలో మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ నిన్న ప్రణవ్ గారిని అనిశ్చిత వార్తలు పులుసు పప్పు షారు ఇవేందయ్యా, పులుసు పప్పు షారు ఇది కరెక్ట్ కాదు. congress పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఒక్కసారి ఆలోచన చేయి, నువ్వు మాట్లాడే మాటలు నీ ఎమ్మెల్యే గారికి చెప్పు. ప్రభుత్వంలో అభివృద్ధిలో పాలు పంచుకొని ప్రజల సంక్షేమం కోసం ప్రయత్నం చేయమని చెప్పు. ఇలాంటి అనుచిత వ్యాఖ్యలు మాట్లాడుతూ వారికి సరే తెలియకపోతే ఒక పెద్ద వయసులో పెద్దవానివి, రాజకీయ అనుభవం ఉన్నవానివి, వారికి చెప్పు నీ ఎమ్మెల్యే గారికి. కానీ అవాకులు చెవాకులు కనుక చేస్తే congress పార్టీ పక్షాన కార్యకర్తలు ఎవరు ఊకుండే ప్రసక్తి లేదని చెప్పడం జరుగుతూ ఉన్నది. మీరు ఏదైతే మాట్లాడినరో దాన్ని వెనక్కి తీసుకోవాలి, ఆ మాటలు వెనక్కి తీసుకోవాలని చెప్పి congress పార్టీ పక్షాన చెప్తూ, ఇకపోతే మేము అభివృద్ధిలో ఉన్నాం. congress పార్టీ ఈ ప్రాంతంలో ఏ అభివృద్ధికైనా మా congress పార్టీ సోదరులందరము ప్రతి గ్రామ గ్రామాన గడప గడపన ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, రేషన్ బియ్యం కావచ్చు, మహిళా సంక్షేమం కావచ్చు, రైతాంగం విషయంలో కావచ్చు, అనేక సంక్షేమ పథకాలలో congress పార్టీ congress ప్రభుత్వము ముందు పోతా ఉంటే ఇది ఓర్చుకోలేకనే ఇటువంటి నిందాప్రభు చేస్తా ఉన్నారని చెప్పి చెప్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.